నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. ఈరోజు రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో కార్డన్ సర్చ్ చేయడం జరిగింది. అందులో నూట యాభైకి మంది పోలీసుల సిబ్బందితో పాటు పెద్ద మొత్తంలో సర్చ్ చే- చేశారు. ఇందులో ఇండ్లలో ఇల్లీగల్గా అమ్ముతున్న మద్యం మరియు నంబర్ ప్లేట్లు లేని వాహనాలకు మరియు పేపర్లు లేని వాహనాలకు చెక్ చేస్తుండగా పీడిఎస్ రైస్ బియ్యం సప్లై చేస్తున్న ఒక టాటా ఏసీ వాహనం కూడా అదుపులో తీసుకున్నారు. ఇందులో దాదాపుగా డెబ్బై వాహనాల వరకు ద్విచక్ర వాహనాలు మరియు ఒక టాటా ఏసీని అదుపులో తీసుకొని ఈరోజు పోలీస్ స్టేషన్కు తరలించారు. చూస్తున్నాండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈరోజు రాజేంద్ర నగర్ జోన్లో అత్తాపూర్ పిఎస్ లిమిట్స్లో హసన్ నగర్ ఏరియాలో కార్డన్ అండ్ సర్చ్, తర్వాత నాకాబందీ, సర్ప్రైజ్, సెలెక్టెడ్ ప్లేసెస్ మీద సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తము హండ్రెడ్ అండ్ థర్టీ మన లోకల్ జోన్ నుంచి, తర్వాత హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ట్వంటీ ర్యాంక్స్ ఉండ మొత్తం హన్ స్పెషల్ పార్టీస్ ఇవన్నీ కలిసి నూట యాభై మందితో కలిసి చేశాం ఇది. దీంట్లో ఆ, ఈ చెకింగ్లో నాలుగు బెల్ట్ షాప్స్ని డిటెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒక thirty nine litres liquor twenty thousand worth ఉన్నది నాలుగు బెల్ట్ షాప్స్ దొరికాయి. వాళ్ళందరి మీద కూడా ఈ కేసు కడతాం ఎక్సైజ్ యాక్ట్లో. అట్లనే మన చెకింగ్లోనే ఒక పీడిఎస్ రైస్ ఒక ట్వెల్వ్ క్వింటల్స్ తీసుకొని వెళ్తున్న ఒక ఆటోని మనం సీజ్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఎసెన్షియల్ కమాడిటీ యాక్ట్స్లో కేసు కడతాము. అలానే వెహికల్ ఎక్కడైతే నాకాబందీ చేస్తున్నామో దీంట్లో ఆ ఒక్క ఏరియాలో fifty one vehicles irregular number plate కావచ్చు, లేక వెహికల్స్ డాక్యుమెంట్స్ లేనివి కావచ్చు, అసలు నెంబర్ ప్లేట్ లేనివి కానీ దొరికాయి. దీంట్లో సెవెంటీన్ వెహికల్స్ టోటల్గా నెంబర్ లేకపోవటం కానీ లేకపోతే సగం నెంబర్ వాళ్ళు తీసేయటం కానీ జరిగింది. ఇప్పుడు ఈ సెవెంటీన్ వెహికల్స్లో ఈ మధ్య కాలంలో దొంగతనం అయినవి కానీ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుంటాం. వీళ్ళందరి మీద కూడా ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ వాళ్ళు ఉన్నట్టు మీద, బగర్ నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ లేకుండా ఉన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే హసన్ నగర్ ఏరియాలో ఫిఫ్టీన్ రౌడీ షీటర్స్ ఉన్నారు. అందరినీ కూడా సర్ప్రైజ్గా చెక్ చేయటం, వాళ్ళ ఇల్లు సెర్చ్ చేయటం జరిగింది. దీంట్లో అనుమానాస్పద ఏమీ లేదు. అంటే ఈరోజు చేసిన దాంతో పబ్లిక్లో ముఖ్యంగా ఆ కాలనీ వాళ్ళు కొంతమంది వచ్చి ఆ, ఇది అప్పుడప్పుడు చేస్తుంటే మా దగ్గరికి కొత్త వాళ్ళు రారు, లేకపోతే మా మ్, ఏదైతే నెంబర్ లేని తిరగకుండా ఉంటాయి, సో మా వాళ్ళు కూడా పోవు అనే ఉద్దేశంతో మూడు నాలుగు చోట్ల పబ్లికే మళ్ళా వచ్చి మళ్ళా రండి, మంత్లీ మంత్లీ ఒకసారి ఇది చేస్తే బాగుంటుందని అడగటం జరిగింది. హ్యాపీగా ఉంది. స్టాఫ్ అందరూ కూడా అందరూ పార్టిసిపేట్ అయినారు. పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా ఉంది. Thank you.
ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం పోలీస్?
నూట యాభై.
నూట యాభై.
वो उनके से उनके चलो चलो चलो।
అందుకే.